వేగవంతంగా అభివృద్ధి చెందుతున్న కొంగరకలాన్, ఆదిభట్ల, TCS ప్రాంతంలో మా వెంచర్లో ప్లాటు కొనండి. మీ పిల్లల బంగారు భవిష్యత్కు భరోసా ఇవ్వండి. AP లో కొత్త ration card ధరఖాస్తు ప్రక్రియ ప్రారంభం, మార్పులు చేర్పులు అవకాశం, ఈ పత్రాలు తప్పనిసరి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రేషన్ కార్డుల జారీకి కొత్త ప్రక్రియను ప్రకటించింది. అర్హులైన కుటుంబాలకు ప్రయోజనం చేకూర్చేందుకు అనేక మెరుగుదలలను చేర్చింది. రేషన్ కార్డులు సబ్సిడీతో కూడిన నిత్యావసర వస్తువులను అందించడంలో కీలక పాత్ర పోషిస్తాయి మరియు వివిధ ప్రభుత్వ సంక్షేమ పథకాలను పొందడంలో బెంచ్మార్క్గా పనిచేస్తాయి. మెరుగైన పారదర్శకత మరియు ప్రాప్యతను నిర్ధారించడానికి నవీకరించబడిన ప్రక్రియ గణనీయమైన మార్పులను పరిచయం చేస్తుంది. new ration card యొక్క ముఖ్య లక్షణాలు: మెరుగైన డిజైన్. గుర్తింపు కోసం ఇప్పుడు రేషన్ కార్డుల్లో కుటుంబ సభ్యుల ఫోటోలు ఉంటాయి. రేషన్ సరఫరా వ్యవస్థను మరింత పారదర్శకంగా మరియు సమర్థవంతంగా చేస్తూ QR code ఏకీకృతం చేయబడుతుంది. కొత్త ration card అర్హత ప్రమాణాలు: ఆదాయ పరిమితి, గ్రామీణ ప్రాంతాలు, నెలవారీ ఆదాయం 10,000 రూపాయలు. పట్టణ ప్రాంతాలు, నెలవారీ ఆదాయం 12,000 రూపాయలు. నివాసం. ప్రభుత్వ సంక్షేమ పథకాల కోసం దరఖాస్తుదారులు తప్పనిసరిగా నమోదు చేసుకోవాలి. వైవాహిక స్థితి, కొత్తగా పెళ్లైన జంటలకు వివాహ ధృవీకరణ పత్రం అవసరం. విడాకులు తీసుకున్న దరఖాస్తుదారులు సంబంధిత డాక్యుమెంటేషన్ను సమర్పించాలి. లక్ష్య సమూహాలు: కొత్తగా పెళ్లైన జంటలు, సభ్యుల జాబితాలో నవీకరణలు లేదా మార్పులు అవసరమయ్యే కుటుంబాలు. దరఖాస్తు ప్రక్రియ ప్రారంభ తేదీ డిసెంబర్ 2, 2024. ముగింపు తేదీ డిసెంబర్ 28, 2024. దరఖాస్తులను గ్రామ లేదా వార్డు సచివాలయాలలో సమర్పించవచ్చు. ప్రక్రియ పూర్తిగా ఉచితం. అవసరమైన పత్రాలు: దరఖాస్తుదారులు ఈ క్రింది వాటిని సమర్పించాలి. అర్హత రుజువు కోసం ఆదాయ ధృవీకరణ పత్రం, గుర్తింపు కోసం ఆధార్ కార్డ్, ration card తిరస్కరణ లేఖ వర్తిస్తే, నూతన వధూవరులకు వివాహ ధృవీకరణ పత్రం, చిరునామాకు రుజువుగా నివాస ధృవీకరణ పత్రం. ప్రభుత్వ లక్ష్యాలు: సంక్రాంతి, జనవరి మధ్య నాటికి కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. కొత్తగా పెళ్లైన జంటల ప్రక్రియను వేగవంతం చేయాలని, అనర్హుల రేషన్ కార్డులను రద్దు చేయడం ద్వారా గతంలోని లోపాలను సరిదిద్దాలని యోచిస్తోంది. అర్హులైన కుటుంబాలకు మాత్రమే ఈ పథకం ద్వారా లబ్ధి చేకూరేలా ప్రభుత్వం దృష్టి సారించింది. కొత్త ration card యొక్క ప్రయోజనాలు: QR కోడ్లను ఉపయోగించి పారదర్శక మరియు సమర్థవంతమైన రేషన్ పంపిణీ, సబ్సిడీతో కూడిన నిత్యావసర వస్తువులకు మెరుగైన ప్రాప్యత, అర్హులైన కుటుంబాలకు సంక్షేమ పథకాల లక్ష్యం మెరుగుపడింది. ఈ చొరవ ఆంధ్రప్రదేశ్లో అర్హులైన జనాభాకు న్యాయం జరిగేలా మరియు సంక్షేమ పథకాల సామర్థ్యాన్ని పెంపొందించే దిశగా ఒక ముఖ్యమైన అడుగును సూచిస్తుంది. ఈ మెరుగైన వ్యవస్థ నుండి ప్రయోజనం పొందేందుకు తక్షణమే దరఖాస్తు చేసుకోవాలని కుటుంబాలు ప్రోత్సహించబడ్డాయి.
వేగవంతంగా అభివృద్ధి చెందుతున్న కొంగరకలాన్, ఆదిభట్ల, TCS ప్రాంతంలో మా వెంచర్లో ప్లాటు కొనండి. మీ పిల్లల బంగారు భవిష్యత్కు భరోసా ఇవ్వండి.